Hi, welcome back to Cutie All in One channel. ఈరోజు వీడియోలో బ్లాక్ మ్యాజిక్ చేతబడి అని మీరు చాలాసార్లు విని ఉంటారు కదా. బ్లాక్ మ్యాజిక్ గురించి తెలుసుకోవాలని కూడా చాలామంది క్యూరియాసిటీ ఉంటుంది. సో ఈ వీడియోలో మనం బ్లాక్ మ్యాజిక్ అంటే ఏంటి, ఎక్కడ నేర్పిస్తారు, బ్లాక్ మ్యాజిక్లో ఎన్ని రకాలు ఉన్నాయి, అలాగే బ్లాక్ మ్యాజిక్ ప్రయోగించబడిన వ్యక్తి సిమ్టమ్స్ ఏంటి, ఎవరైనా బ్లాక్ మ్యాజిక్ మన మీద ప్రయోగిస్తే మనం ముందుగా తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి అనేది ఈ వీడియోలో చెబుతాను. మొదటిసారిగా మన ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అనేది యాక్టివేట్ చేసుకోండి. ముందుగా చేతబడి చేసేవాళ్ళు ఎలా చేస్తారు అనేది అయితే నేను ఒక క్లిప్ రెడీ చేసి పెట్టాను. ముందైతే అది చూడండి, తర్వాత మనం మాట్లాడుకుందాం. చూసారు కదా, బ్లాక్ మ్యాజిక్ అనేది అలా ముగ్గు అనేది వేసి ఒక మనిషి కూర్చొని దానిలో పసుపు కుంకుమ వేసి చాలా మంత్రాలు అనేది చదివి ఆ విధంగా చేతబడి అనేది చేస్తారనమాట. సో ఇప్పుడు మనం బ్లాక్ మ్యాజిక్ అంటే ఏంటి, దీని గురించి పూర్తి వివరాలు అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో అయితే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది ఉంటుంది లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. బ్లాక్ మ్యాజిక్ అంటే మ్యాజిక్ ఆఫ్ ఈవిల్ స్పిరిట్స్ అని అర్థం. తెలుగులో అయితే తంత్ర విద్య అంటారు లేదా చేతబడి అంటారు. తంత్రాల్లో ఏమిటి అంటే దేవుడు మన దగ్గరకు వస్తాడు, మనం భక్తితో దేవుని దగ్గరకు వెళ్తాం. మరి తంత్రాలు అంటే అందరికీ ఎందుకంత భయం అంటే, తంత్ర విద్యని మంచి కోసం కంటే కూడా ఇప్పుడు ఎక్కువగా చెడు కోసం యూజ్ చేస్తున్నారు. అందుకే అందరికీ తంత్ర విద్య లేదా బ్లాక్ మ్యాజిక్ అంటే చాలా భయం. తంత్రాల్లో ఏమేమి ఉంటాయంటే మానస్, ముద్ర, మైచ, మదిర వీటన్నిటినీ కలిపి తంత్రం అంటారు. మన ఇండియాలోని అస్సాం రాష్ట్రంలో మయాంగ్ అనే ఊరిలో ఈ తంత్ర విద్యలకు ఇప్పటికీ నేర్చుకుంటున్నారు. ఈ మయాంగ్ అనే ఊరిలో అందరూ ఇలా బ్లాక్ బ్లాక్ మ్యాజిక్ చేసేవారే ఉంటారు. ఈ బ్లా మయాంగ్ అనే ఊరిని black magic capital of India అని కూడా అంటారు. ఈ ఊరిలో తంత్ర విద్యని ఒక మెడిసిన్లా యూజ్ చేసేవారు. అంటే ఏదైనా వ్యాధులు రోగాలు వస్తే క్యూర్ చేయడం కోసం ఎక్కువగా యూజ్ చేసేవారు. ఎటువంటి హెల్త్ ఇష్యూస్ ఉన్నా బ్లాక్ మ్యాజిక్ని యూజ్ చేసి ఆ యొక్క వ్యాధుల్ని నయం చేసేవారట. అలా జనరేషన్స్ చేంజ్ అయ్యేసరికి వారు డైవర్ట్ అయ్యి మంచి నుండి చెడు కోసం ఎక్కువగా యూజ్ చేస్తూ ఉన్నారు. చెడు కోసం అంటే ఎవరి మీదైనా కోపం, ఈర్ష్య, ద్వేషం ఉంటే వాళ్ళకి హాని చేయడం కోసం కూడా వాడుతున్నారు. ఇంకా చెప్పాలంటే ఎవరినో ఒకరిని టార్గెట్ చేసి వాళ్ళకి హెల్త్ ఇష్యూస్ తీసుకురావడం, లేకుంటే వాళ్ళ కాళ్ళు చేతులు పడిపోయేలా చేయడం, ఇలా చేయడం అనేది ప్రాక్టీస్ చేస్తున్నారు. అలా ఆ విద్యను నేర్చుకొని ఒక్కొక్కరు ఒక్కొక్క స్టేట్ వెళ్తూ ఉండడం వల్ల ఈ యొక్క బ్లాక్ మ్యాజిక్ అనేది ఇండియా మొత్తం ఇప్పుడు పాకిపోయింది. బ్లాక్ మ్యాజిక్ని ఎక్కడ ఎలా నేర్పిస్తుంటారు? బ్లాక్ మ్యాజిక్ని ఎక్కువగా అస్సాంలోని మయాంగ్ అనే విలేజ్లో నేర్చుకుంటారు. అలాగే కామాఖ్య అనే విలేజ్ కూడా ఉంది. ఆ యొక్క విలేజ్లో కూడా ఈ బ్లాక్ మ్యాజిక్ని నేర్పిస్తుంటారు. ఈ కామాఖ్య అనే విలేజ్లో కామాఖ్య మాత టెంపుల్ ఉంది. ఆ టెంపుల్ని centre of all tantric practices అని కూడా అంటారు. అంటే తాంత్రిక విద్యల్ని ప్రాక్టీస్ చేసే చోటు అని కూడా పిలుస్తారు. ఇక్కడ బ్లాక్ మ్యాజిక్ చేసేవాళ్ళు ఈ అమ్మవారిని బాగా విశ్వసిస్తారు, బాగా నమ్ముతారు కూడా. ఈ బ్లాక్ మ్యాజిక్ అనేది బాబాలకు వాళ్ళ పూర్వీకులు లేదా వారి గురువుల దగ్గర నుండి వాళ్ళు నేర్చుకున్నారు. కొన్ని కొన్ని మంత్రాలు, ఏ వ్యాధికి ఏ మంత్రం వాడాలి, దెయ్యాలు లేదా భూతాలు లేదా పిశాచాలకు ఏ మంత్రాలు వాడాలి అనేవి వాళ్ళ బాబాలు లేదా గురువు దగ్గర నుండి నేర్చుకున్నారు. లేదా పురా పూర్వీకులు ఎవరైతే ఉంటారో ఆ పూర్వీకుల ద్వారా కూడా కొంతమంది నేర్చుకున్నారనమాట. ఇలా అందరి బాబాలు జెన్యున్గా ఉండరనమాట. కొంతమంది మాత్రమే ఇలా జెన్యున్గా ఉండి మంచి కోసం మాత్రమే ఈ యొక్క తంత్ర విద్యలు అనేది యూజ్ చేస్తున్నారు. సో వీళ్ళు ఎక్కడుంటారు అనే డౌట్ వచ్చిందా? వీళ్ళు ఎక్కడుంటారంటే ఎక్కువగా మెహందీపూర్ బాలాజీ టెంపుల్ దగ్గర ఉంటారు. ఇక్కడే ఎందుకు ఉంటారంటే ఎవరికైనా అంతు చిక్కని రో రోగాలు కానీ దెయ్యాలు పట్టడం కానీ అలాంటివి జరిగితే ఇక్కడికే వస్తారనమాట. సో ఆ బాబాలు కూడా ఈ మెహందీపూర్ బాలాజీ టెంపుల్లోనే ఉంటారు. అందుకే జెన్యున్గా ఉండే బాబాలు ఎక్కువగా ఇక్కడే ఉంటారు. సో జెన్యున్గా ఉండే వాళ్ళైతే మన యొక్క వ్యాధులు కానీ రోగాలు కానీ ఈజీగా నయం చేస్తారనమాట. సో ఇంకొక విషయం ఏంటంటే ఈ బాబాలకి ఒక బుక్ కూడా ఉంటుందంట, లైక్ గ్రంథం గ్రంథం అంటాము. దానిలోనే మంత్రాలు అన్నీ ఉంటాయట. ఈ బుక్ని లేదా గ్రంథాన్ని డెవిల్ బుక్ అని కూడా అంటారు. ఈ బుక్ని యూజ్ చేసి బాబాలు ఈ బ్లాక్ మ్యాజిక్ని నేర్చుకుంటారు. ఇప్పటికీ చాలా తరాలు మారినా కూడా ఈ బ్లాక్ మ్యాజిక్ అనేది అక్కడక్కడ జరుగుతూనే ఉంది. ఎక్కువగా మయాంగ్ అంటే కామాఖ్యలోనే నేర్చుకోవడం లేదా ఎవరి మీదైనా ప్రయోగించడం అనేది చేస్తూ ఉంటారు. సో బ్లాక్ మ్యాజిక్లో టైప్స్ అనేవి కూడా ఉన్నాయని చెప్పాను కదా, ఆ టైప్స్ ఏంటి అనేది ఇప్పుడు నేను చెప్తాను. ఒకటి మారన్, రెండు హోమ్ మోహన్, మూడు వశీకరణ్, నాలుగు స్తంభన్. వీటిల్లోనే కర్ణపిశాచి, బ్రహ్మరాక్షసి సాధనాలు కూడా ఉంటాయి. సో ముందుగా మనం మారన్ అంటే ఏంటి అనేది తెలుసుకుందాం. మారన్ అనే విద్య ఎవరినైనా చంపడానికి యూజ్ చేసే బ్లాక్ మ్యాజిక్ అనమాట.
అలాగే మోహన్ అంటే ఇష్టపడిన వారు. మనం ఎవరినైనా లైక్ చేసాము, వాళ్ళు మనల్ని లైక్ చేయట్లేదు అనుకోండి, వారు మనల్ని లైక్ చేయడానికి ఇష్టపడడానికి మనం వాడే ఈ తంత్ర విద్యని మోహన్ అని అంటారు. సో ఆ యొక్క మోహన్ అనే విద్యని మనం వారి మీద ప్రయోగిస్తే వాళ్ళు కూడా మనల్ని ఇష్టపడడం అనేది చేస్తారనమాట. సో ఇలాంటివి చేస్ చేయడం కోసం ఈ యొక్క మోహన్ అనే తంత్ర విద్యని లేదా బ్లాక్ మ్యాజిక్ని యూజ్ చేస్తారట. వశీకరణ. వశీకరణ అంటే పేరులోనే ఉంది కదా, వశీకరించడం అంటే ఎవరినైనా ఎలాంటి ఎవరితో అయినా కానీ ఎలాంటి పనైనా మనం చేయించుకోవచ్చు. సో దాన్ని వశీకరణ తంత్ర విద్య అంటారు, లేదా వశీకరణ బ్లాక్ మ్యాజిక్ అని కూడా అంటారు. నెక్స్ట్గా స్తంభన్. స్తంభన్ అనేది ఇది ఎక్కువగా కోపం, ద్వేషం వల్ల యూజ్ చేస్తారు. అంటే ఎవరి మీదైనా మనకు కోపం కానీ ద్వేషం కానీ ఉంటే వారికి హాని చేయడానికి మనం ఈ యొక్క స్తంభన్ అనే మంత్ర విద్యని లేదా స్తంభన్ అనే బ్లాక్ మ్యాజిక్ని యూజ్ చేస్తారు. అంటే దీనిలో ఏంటంటే ఎవరికైనా కాళ్ళు చేతులు పడిపోయేటట్టు చేయడం, హెల్త్ ప్రాబ్లమ్స్ క్రియేట్ చేయడం అలా అన్నమాట. ఇంకా మిగిలిన కర్ణపిశాచి, బ్రహ్మ రాక్షస సాధన అనేవి చాలా టిపికల్గా ఉంటాయి, చాలా కష్టంగా కూడా ఉంటాయి. అవి సాధించడం కూడా చాలా అంటే చాలా కష్టం అన్నమాట. కర్ణపిశాచి సాధన బాబాల దగ్గర చాలా బుక్స్ ఉంటాయి వీటికి సంబంధించి. దానిలోని మంత్రాలు యూజ్ చేసి ఆ పిశాచాలను వశీకరణ చేసుకొని వాటి ద్వారా వారికి కావాల్సిన ఇన్ఫర్మేషన్ తీసుకుంటారు. లైక్ ఎలాంటి ఇన్ఫర్మేషన్ అంటే ఇప్పుడు వాళ్ళ దగ్గరకు ఎవరు వస్తున్నారు, వాళ్ళ పేరేంటి, వాళ్ళు ఎందుకు వచ్చారు అనేది ముందుగానే ఆ యొక్క కర్ణపిశాచి పిశాచులు వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇస్తాయట. అలా ఇన్ఫర్మేషన్ ఇవ్వడం వల్ల మనం ఏదైనా విషయం కోసం ఆ బాబాల దగ్గరికి వెళ్ళగానే వాళ్ళు మన పేరు, మనం ఊరు, మనం ఎక్కడి నుండి వచ్చాం, ఎందుకు వచ్చాం అనేది చెప్తారు. సో ముందుగానే ఈ కర్ణపిశాచి అనే వాళ్ళు వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇస్తారట. సో దానికోసం ఈ యొక్క కర్ణపిశాచి సాధన అనేది చేస్తూ ఉంటారు. సో నెక్స్ట్గా బ్రహ్మరాక్షస సాధన. ఈ యొక్క సాధన అనేది చాలా అంటే చాలా కష్టం అంట. ఈ పిశాచి హెల్ప్ ఎందుకు తీసుకుంటారంటే, మారన్ బ్లాక్ మ్యాజిక్ గురించి చెప్పుకున్నాం కదా, ఎవరినైనా చంపడానికి యూజ్ చేసే బ్లాక్ మ్యాజిక్, దాన్ని చేయడం కోసం ఈ యొక్క బ్రహ్మరాక్షసిని యూజ్ చేసుకుంటారంట. సో మన మీద ఎవరైనా బ్లాక్ మ్యాజిక్ చేస్తే ఆ సిమ్టమ్స్ ఎలా ఉంటాయి అనేది ఇప్పుడు చూద్దాం. ఎక్కువగా ఈ యొక్క సిమ్టమ్స్ ఎలా ఉంటాయంటే, ఎక్కువ మనం గొడవలు పడుతూ ఉంటాం. ప్రతి చిన్న విషయానికి కూడా చిరాకు రావడం, గొడవ పడడం, ఇంట్లో వాళ్ళ మీద బయట వాళ్ళ మీద అరవడం ఇలాంటివి చేస్తూ ఉంటాం. అదేవిధంగా ఎక్కువ నిద్ర లేకపోవడం, ఉన్నట్టుండిగా వెయిట్ అనేది లాస్ అయిపోవడం, చిన్న విషయానికి కూడా భయపడిపోవడం, ఇంకా చెప్పాలంటే మిస్అండర్స్టాండింగ్స్ ఎక్కువ రావడం, ఇంకా చాలా సిమ్టమ్స్ అనేవి ఉంటాయి. ఇలాంటి సిమ్టమ్స్ ఏదైనా ఉంటే కొంచెం జాగ్రత్తగా ఉండడం మంచిదన్నమాట.
ఇవి దీనికి ముందు జాగ్రత్తలు ఏం తీసుకోవాలి, మన మీద బ్లాక్ మ్యాజిక్ అనేది అటాక్ అవ్వకుండా ఉండాలంటే మనం ఏం జాగ్రత్తలు తీసుకోవాలి అంటే, రోడ్డు మీద మనం ఎప్పుడైనా వెళ్తున్నప్పుడు ముగ్గేసి దాని మీద నిమ్మకాయలు, పసుపు, కుంకుమ లాంటివి ఏదైనా ఉంటే వాటిని అసలు టచ్ చేయకూడదు అనమాట. అలాగే రోడ్డు మీద బ్లాక్ కాటన్ క్లాత్లో కానీ బ్లాక్ క్లాత్లో ఏదైనా ఉండి దానిలో బొమ్మలు, పసుపు, కుంకుమ, కోడిగుడ్లు అలాంటివి ఏదైనా ఉంటే వాటిని తీసుకోవడం కానీ ఇంటికి తీసుకురావడం కానీ అలాంటివి ఏమీ చేయకూడదు అనమాట. మీ ఇంటి ముందు ఎవరైనా బొమ్మలు పెట్టేసి కొంచెం మిస్టరీగా ఉండి ఆ బొమ్మలు ఉన్నట్లయితే వాటిని వెంటనే తగలపెట్టేసేయాలన్నమాట. వాటిని పట్టుకోవడం కానీ ఇంట్లో పెట్టేసుకోవడం, బాగుందిలే క్యూట్గా ఉంది అని చెప్పి ఉంచుకోవడం, యూజ్ చేయడం అలాంటివి అనేది చేయకూడదు అనమాట. సో ఇలా చేస్తూ ఉంటే మనం ఆ యొక్క చేతబడి లేదా బ్లాక్ మ్యాజిక్కి అట్రాక్ట్ అవ్వకుండా ఉంటామన్నమాట. సో ఇది నేను అయితే కొన్ని బుక్స్ అలాగే గూగుల్ అండ్ కొన్ని వీడియోస్ ద్వారా రీసెర్చ్ చేసి తెలుసుకొని చెప్తున్నాను. ఈ స్టోరీ అనేది మీకు ఎలా అనిపించింది? బ్లాక్ మ్యాజిక్ లేదా చేతబడి అనేది అసలు ఉందా లేదా, ఉంది అనుకుంటున్నారా లేదా అనుకుంటున్నారా అనేది నాకు కామెంట్లో చెప్పండి. అలాగే మీకు ఇంకేమైనా ఇన్ఫర్మేషన్ తెలిస్తే ఈ చేతబడి గురించి నాకు తెలియజేయండి, కామెంట్లో చెప్పండి తప్పకుండా. Thank you thank you for watching Cutie All in One channel. Bye bye.